అందరికీ నమస్కారం. నేను మీ Hyma Reddy. ప్రజాసేవలో bjp, ప్రజాపీడనలో కాంగ్రెస్. మనకందరికీ తెలుసు, ఇంచుమించు సంవత్సరంన్నర ఎబో అయినప్పటికీ కూడా ఇంతవరకు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలకి ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ నెరవేర్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు ప్రస్తుతము జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక మన ముందుంది. మనం చూసినాం, ఇప్పుడు ఈ గడిచిన కాలంలో కాంగ్రెస్ ఇచ్చిన హామీలు ఏ ఒక్కటైనా నెరవేర్చిందా లేదా, ప్రజలని ఏ విధంగా ఇబ్బందుల పాలు చేస్తూ ఉన్నది. మరి ఇప్పటికైనా మనం కళ్ళు తెరిచి మనం అందరం కూడా ఆలోచించి ఎవరికి ఓటు వేస్తే అనునిత్యం కూడా ప్రజల మధ్యలో ఉంటారనేది ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం మనకి ఎంతైనా ఉంది. మీ అందరికీ తెలుసు కాంగ్రెస్ ఇప్పుడు ఎవరిని క్యాండిడేట్గా నిలబెట్టింది అనేది, bjp అండ్ బీఆర్ఎస్. మనం ఒక్కసారి ఆలోచిద్దాం ఈ ముగ్గురు గురించి. bjp విషయానికి వస్తే దీపక్ రెడ్డి అన్న వాళ్ళ కుటుంబం మొత్తం కూడా దేశం కోసం పాటుపడినటువంటి కుటుంబం. తాత రజాకారులను ఎదిరించినటువంటి మనిషి, తండ్రి దేశం కోసం కొట్లాడినటువంటి వ్యక్తి. దీపక్ రెడ్డి అన్న అనునిత్యం ప్రజల సమస్యలపై కొట్లాడేటువంటి వ్యక్తి భారతీయ జనతా పార్టీ. ఇక కాంగ్రెస్ విషయానికి వద్దాం. నవీన్, అతను ఇంతకుముందు ఎంఐఎం పార్టీ, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ. అనునిత్యం చేసేది వాళ్ళ కుటుంబం అంతా కూడా రౌడీయిజం, గుండాయిజం, ప్రజల దగ్గర వసూలు చేయడం, దందాలు చేయడము. ఇలాంటి వ్యక్తి, ఇలాంటి కాంగ్రెస్ ప్రభుత్వము మరి ఇల్లది. ఇక బీఆర్ఎస్ ప్రభుత్వం గురించి మీకు చెప్పాల్సిన అవసరమే లేదు. ఇంచుమించు పదేళ్లు పరిపాలన చేసి తెలంగాణ మొత్తాన్ని కూడా నాశనం పాలు చేసినటువంటి ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వము. ఇప్పుడున్నటువంటి అభ్యర్థికి ఓటు వెయ్యాలా వద్దా అనేది ఆలోచించాల్సింది కూడా మనమే. భారతీయ జనతా పార్టీ ఈనాడు దేశంలో అనునిత్యం కూడా పేద ప్రజల కోసం, మధ్యతరగతి ప్రజల కోసం, అన్ని వర్గాల ప్రజల కోసం, యువతి యువకుల కోసం, మహిళల కోసం, ప్రతి ఒక్కరి కోసం కూడా అనునిత్యం పాటుపడేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అరవై ఏళ్ళు పరిపాలించింది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఇంతకు ముందు ఎందుకు దేశం అభివృద్ధి చెందలేదు? అరవై ఏళ్ళు పరిపాలించింది కదా, ఇంతకుముందు ఎందుకు భారతదేశం ఆర్థిక వ్యవస్థలో నాలుగవ స్థానానికి రాలేదు? మరి ఈనాడు వంకలు పెడతారు మళ్ళా భారతీయ జనతా పార్టీ ఏం చేసిందని. భారతీయ జనతా పార్టీ ఏం చేసింది అనేది చిన్న పిల్లగాడిని అడిగినా కూడా చెప్తాడు.
ఈనాడు గరీబ్ కళ్యాణ్ అన్నా యోజన నుంచి మొదలుకొని, ఒక మనిషి పుట్టుక నుండి మొదలుకొని ఒక మనిషి చనిపోయేంత వరకు కూడా ప్రతి ఒక్క అవసరాన్ని తీర్చేది భారతీయ జనతా పార్టీ. జూబ్లీహిల్స్ విషయానికి వస్తే జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా విజ్ఞానవంతులు. వాళ్ళందరూ కూడా ఈసారి ఆలోచించి ఓటు వేసి రేపు మీ సమస్యల కోసం కొట్లాడేటువంటి వ్యక్తి, మీ సమస్యలు తీర్చేటువంటి వ్యక్తి, మీకోసం అనునిత్యం ఉండేటువంటి వ్యక్తి, అనునిత్యం ఉండే పాటుపడేటువంటి పార్టీకి ఓటేసి మనం గెలిపించుకోవాలి. నరేంద్ర మోదీ గారు అనునిత్యం పద్దెనిమిది గంటల పాటు నిద్ర కూడా పోకుండా అనునిత్యం ఈ దేశ అభివృద్ధి ఇంకా ఇంకా ఒక విశ్వ గురువు స్థానంలో నిలబెట్టాలనేసి కొట్లాడేటువంటి భారతీయ జనతా పార్టీకి ఓటేద్దామా? లేదంటే కాంగ్రెస్ వచ్చి ఇప్పుడు ఇన్ని రోజులు అవుతుంది మనం చూస్తున్నాం, ఏ ఒక్క హామీ అయినా నెరవేర్చిందా? ఏ ఒక్క హామీ అయినా? పాపం మహిళలకి ఉచిత బస్సు అని ఇచ్చిండ్రు. ఈనాడు మహిళలు ఎంత బాధపడుతున్నారంటే ఈ ఉచిత బస్సు అసలు ఎందుకు ఇచ్చిండ్రు? ఇంతకుముందు ఒక మహిళ బస్సు ఎక్కితే గౌరవంగా వాళ్ళకి లేచి సీట్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఒక మహిళ బస్సు ఎక్కితే తిడుతున్నారు, తిట్టుకునేటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఆ విధంగా మహిళల్ని కూడా కించపరిచినటువంటి ప్రభుత్వము ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఎన్నో రకాల అబద్ధపు మాటలు, మాయ మాటలు, పేదవాళ్ళకి పెన్షన్ లాంటివి, రేషన్ కార్డు లాంటివి, రుణమాఫీ అంటివి చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాల హామీలు, నలభై నాలుగు వందల ఇరవై హామీలు అంటివి, ఆరు గ్యారంటీలు అంటివి, ఏ ఒక్కటి కూడా నెరవేర్చకుండా ఇంకా పైనుంచి వెళ్ళి ఇరవై నాలుగు గంటలు ఢిల్లీ పోతారు. వాళ్ళు ఎందుకు పోతారో వాళ్ళకే తెలియదు. వాళ్ళు చెప్పిన హామీలు నెరవేర్చరు. వాళ్ళు ఉన్నటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎక్కడ ఏ కాంట్రాక్ట్లు తీసుకోవాలో, ఎట్లా దొబ్బు తిందామా, ఈ ఆలోచనలు తప్ప. ఇప్పుడు అంతెందుకు, ఇప్పుడు నిలబెట్టినటువంటి అభ్యర్థి కూడా అంతే కదా. మనందరికీ తెలుసు ఏ విధంగా వాళ్ళు కబ్జాలు చేస్తున్నారు, ఏ విధంగా పైసలు వసూలు చేస్తున్నారు, రౌడీజం ద దందాలు చేస్తున్నారు అనేది. కాబట్టి ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. మనము మొన్న కాంగ్రెస్ ప్రభుత్వంకి ఓటేసే ఈనాడు చాలా బాధపడుతున్నాం. ఇలాంటి మాయమాటలు చెప్పేటువంటి ప్రభుత్వానికి ఓటేసి మనం ఈనాడు ఇన్ని ఇబ్బందుల పాలవుతున్నామే. మరి ఇప్పుడు మళ్ళీ జూబ్లీహిల్స్ ఎలక్షన్స్కి కూడా ఇలాగే ఓటేసి ఇబ్బందుల పాలు అవుదామా? లేదంటే రేపు మనకి సమస్య వచ్చినప్పుడు మన కోసం కొట్లాడేటువంటి భారతీయ జనతా పార్టీకి ఓటేసి గెలిపిద్దామా అనేది మనమందరం కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. ఈనాడు మన కోసం ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఒకప్పుడు గ్రామాలలో చూస్తే మనకి కనీసం రోడ్లు కూడా ఉండకపోయేది, మహిళలు కనీసం టాయిలెట్లకు పోని టాయిలెట్లు కూడా ఉండనటువంటి పరిస్థితి, కళ్ళు నులుముకుంటూ మరి కట్టెల పొయ్యి మీద వంట చేసుకునేటువంటి పరిస్థితి నుండి ఈనాడు మన భారతదేశం ఎంత అభివృద్ధి చెందింది అనేది విజ్ఞానవంతులుగా మనం అందరం కూడా ఆలోచించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి ఈసారి మనం ఖచ్చితంగా ఆలోచించి మరి ఓటేసి గెలిపించాలి. గత ప్రభుత్వాలైనటువంటి ఈ రెండు ప్రభుత్వాలు ఏ విధంగా మనల్ని మభ్యపెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం నాశనం పాలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా అరవై ఏళ్లు పరిపాలన చేసి భారతదేశాన్ని ఆగంపాలు చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు. మనం ఒక్కసారి ఆలోచించాలి, ఆ ప్రభుత్వాలకు ఓటేద్దామా లేదంటే అనునిత్యం భారతదేశాన్ని అభివృద్ధి పదం వైపు నడిపిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీకి ఓటేద్దామా అనేది ఒక్కసారి ఆలోచించి మనమందరం కూడా ఓటేయాలని ఆశిస్తూ మనం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. భారత్ మాతా కీ జై.